హీరో nagarjuna అక్కినేని నాగేశ్వరరావు గారి కొడుకుగా తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. తన ఇద్దరు కొడుకులైన నాగచైతన్య, అఖిల్ హీరోస్గా ఎంట్రీ ఇచ్చిన nagarjuna గారి టైటిల్ అయిన మన్మధుడు అనే టైటిల్ మాత్రం ఇప్పటికీ ఎవరూ కైవసం చేసుకోలేకపోయారు. రీసెంట్గానే నాసామిరంగా మూవీతో హిట్ కొట్టిన nagarjuna త్వరలోనే కొత్త మూవీతో మన ముందుకు రాబోతున్నారు. సినిమాలతోనే కాకుండా బిగ్ బాస్ షోకి హోస్ట్గా వ్యవహరించి మనల్ని బుల్లితెరపై కూడా అలరిస్తున్నారు nagarjuna. nagarjuna గారు ఈ మధ్య కాంట్రవర్సీస్కి చాలా దూరంగా ఉంటున్నారు. తన ఫ్యామిలీ టైంని స్పెండ్ చేస్తూ సినిమాస్ చేస్తూ బిజీ బిజీగా గడిపేస్తున్నారు. అయితే రీసెంట్గా nagarjuna గారు ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వస్తున్న ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆ వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ nagarjuna గారిని తిట్టిపోస్తున్నారు. ఇంతకీ ఆ వీడియోలో ఏముందంటే, nagarjuna గారిని ఒక ఫ్యాన్ ముట్టుకోవడానికి ట్రై చేస్తే అక్కడే ఉన్న బౌన్సర్ ఆ వ్యక్తిని పక్కకి లాగేస్తాడు. ఆ వ్యక్తి పడిపోబోతాడు కిందకి. ఇది ఏది గమనించని nagarjuna గారు అక్కడి నుంచి నడుచుకుంటూ బయటకు వచ్చేస్తారు. ఈ వీడియో కాస్త వైరల్ కావడంతో nagarjuna గారు రీసెంట్గా పబ్లిక్గా సారీ చెప్పినట్టుగా తెలుస్తోంది. తన ట్విట్టర్ ద్వారా, ఏం జరిగిందో నా నోటీస్కు వచ్చింది, ఇలా జరుగుండకూడదు, జెంటిల్మెన్కి నేను క్షమాపణలు చెప్పుకుంటున్నాను, ఇలాంటివి ఇక మీద జరగకుండా జాగ్రత్త పడతాను అంటూ పోస్ట్ చేశారు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి.